Uncle, good morning uncle.
Ration card అంటారు, రేషన్ కార్డు లేకపోతే అందరికీ పంపిస్తాను. కాబట్టి భవిష్యత్తులో
ఇప్పుడు వస్తాయి అప్పుడు వస్తాయని 10 సార్లు తిరిగినా స్టేట్మెంట్
మనమందరం కూడా ఇక్కడ గుమిగూడి ఇంత పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించినందుకు అందరికీ
ఇవన్నీ చేయండి. మళ్ళీ ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీస్ పోవాలంటే అగ్రికల్చర్ ఆఫీస్ పోవాలంట. మళ్ళీ ఆడిపోవాలి, మా స్టేట్మెంట్ లేనిది మా ఆధార్. నా పేరు నాగూరు వెంకటయ్య. మా ఇద్దరి పేరు మీద వచ్చి 2.5 లక్షలు చిల్లర అవుతున్నాయి. అవన్నీ వచ్చిన కాడికి వస్తే అమౌంట్ కట్టాలి. అలా ఎఫ్ఎస్సి కార్డు ఉంది అంటే ఎఫ్ఎస్ కార్డు ఇద్దరికి ఎఫ్ఎస్ కార్డు, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఆధార్ కార్డు.
అమూల్యమైన సందేశం ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. జై తెలంగాణ.
తీసుకో.
రైతు ధర్నాకు
అంత చెప్తున్నావు కదా, స్పీకర్ తెచ్చి పెట్టరా.
వచ్చినటువంటి
వెహికల్ కానీ ఉండదు.
అరే జర నా పాయింట్ జర పొడుగైంది, జర ఏమైనా వేసి జర చిన్న చేసి పెట్టమని చెప్పుతాడు. చెప్పిపోతే ఆయన భార్య ఏం చేస్తారంటే ఏంటంటే కట్ చేసి పెట్టని ఆమె పాయింట్ జరంత కట్ చేసి అక్కడ పెట్టింది. మళ్ళా
9 లక్షల కోట్లు ఏదైతే ఇస్తామన్నారో ఆ రుణాలు ఎవరికి రాలేదు. మరియు అదే విధంగా అనేక షరతులు పెట్టి రైతులను నానా హింసలు పెట్టి రైతులకు ఇవ్వకుండా కొంతవరకు నుంచి టిఆర్ఎస్ ప్రభుత్వము రైతులకు ఎన్నో రుణాలు మాఫ్ చేసుకుంటూ మరియు రైతు బంధు, రైతు బీమా, రైతులను ఆదుకునే ప్రభుత్వంగా ఉన్న తర్వాత ఈ రోజు 2023లో ఏదైతే కాంగ్రెస్
గోపాలరెడ్డి గారు, మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజశేఖర గారు, మాజీ చైర్మన్ శివరావు అధ్యక్షుడు గారు.
కరోనా నది ప్రాజెక్టును వెంటనే ప్రారంభించాలి. వెంటనే వెంటనే రైతు రుణమాఫీ వెంటనే. వచ్చినటువంటి రైతు సోదరులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. భవిష్యత్ కార్యక్రమం మళ్ళీ.
ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అత్యంత పేదరికం ఉన్న జిల్లా ఈ మహబూబ్నగర్ జిల్లా. ఈ భారతదేశంలోనే లిటరసీ చదువుకున్న వాళ్ళు తక్కువ ఉన్న జిల్లా కూడా ఇదే. ఎంతోమంది ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వంలో ముఖ్యమంత్రులు అయినరు, ఈ మహబూబ్నగర్ దత్తత తీసుకున్నారు. కానీ కనీసం తాగడానికి కూడా 14 రోజులకు ఒకసారి మంచినీళ్ళు ఇస్తే పరిస్థితి ఈ మహబూబ్నగర్ జిల్లా పరిస్థితి. ఇంకా వ్యవసాయానికి వస్తే వ్యవసాయం ఎక్కడ, తాగడానికి నీళ్ళు ఎప్పుడు, వ్యవసాయం ఎక్కడ? పంటలు ఎండిపోయి రైతులు ఆత్మహత్యలు చేసుకొని పెళ్ళాం పిల్లలను వదిలిపెట్టి దేశాలు పట్టుకుపోయినటువంటి చరిత్ర ఈ జిల్లా. మరి తెలంగాణ వచ్చిన 10 సంవత్సరాల్లో ఎక్కడున్న రైతు ఎక్కడ పోయిండు, ఏ స్థాయికి వచ్చిండు? రైతులే ఆత్మసాక్షిగా అడగండి. రాజకీయ కోణంగా ఎవరైనా మాట్లాడితే వాళ్ళు కాదు, నిజంగా మీరు గ్రామాల్లో పోయి రైతులు అడగండి, అడవిలో పోయి దున్నుతుంటే దున్నే రైతులు అడగండి, మా అక్క నాటేస్తుంటే నాటేసి మా అక్కను అడగండి, ఆనాటికి ఈనాటికి ఏం భేదం ఉంది రైతులకు అని చెప్పి. రైతులకు మేము 10 సంవత్సరాల్లో 1,00,000 కోట్లకు పైగా రుణాలు కావచ్చు, రైతు బంధు కావచ్చు, ఎన్నో రకాలుగా 1,00,000 కోట్లకు పైగా రైతులకు ఇచ్చినాం మేము. ఇది దేశంలో ఏ రాష్ట్రంలో కూడా, ప్రపంచంలో కూడా ఎక్కడ కూడా రైతులకు ఈ రకంగా పెట్టుబడి ఇచ్చి కొనుగోలు చేసి ఫ్రీ కరెంట్ ఇచ్చి ఇన్ని రకాల వసతులు ఎక్కడ లేదు. మరి మేము ఇన్ని చేస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళకన్నా మేము ఎక్కువ చేస్తామంటే మరి రైతులు మీకు ఓటేసిండ్రు, మీకు ఓటేసి ప్రభుత్వం మీ పరిపాలించడానికి అవకాశం ఇచ్చిర్రు. మీరు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని హామీలు నెరవేరిస్తే ప్రజలు మీ మాట వింటారు. కానీ హామీలు నెరవేర్చకుండా షరతులు పెట్టి మొత్తం అయిపోయినాయి, రుణమాఫీ జరిగిపోయింది, వీళ్ళంతా రుణమాఫీ అయిన వాళ్ళు కాదు, ఉట్టిగా టీఆర్ఎస్ వాళ్ళు ఉట్టినా కొట్లాడుతున్నారు అని రాజకీయ కోణం పూసి మసిపూసి మారడికాయ చేస్తే రైతులు అంటాడు ఊరుకోడు. రైతులకు ఆగ్రహం వచ్చిందంటే ఎవరు చేత కాదు వాళ్ళని పట్టుకోవడం, ఇక ఎవరు వాళ్ళ ఎవరి తరం కాదు. మేము అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చారు, లేదంటే రుణమాఫీ అయింది అంటున్నారు కదా, ప్రతి జిల్లా కేంద్రంలో కలెక్టరేట్లో ఈ జిల్లాలో రుణమాఫీ కాని వాళ్ళు రమ్మని చెప్పి ఒకరోజు పిలిపివ్వండి, వచ్చిన రుణమాఫీ కాని వాళ్ళతో మీటింగ్ పెట్టండి, ఎందుకు రాలేదో వాళ్ళకి వివరించండి. నిజంగా వచ్చి వాళ్ళు అబద్ధం చెప్తున్నారా, నిజంగా రాలేదా అడగండి. ఈ రోజు వస్తుందంటే వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. ఏం చెప్పకుండా దాటవేసి రకరకాలుగా ఆంక్షలు పెట్టి మోసం చేస్తే అది పద్ధతి కాదు. ప్రజలు తిరగబడతారు. పెండింగ్ ప్రాజెక్టు కూడా కంప్లీట్ చేయాలి. చేస్తే మీరు హామీలు నెరవేరిస్తే మేము కూడా సహకరిస్తాం. మాకు కావాల్సింది మా తెలంగాణ బాగుపడాలి, మాకు కావాల్సింది నాకు కావాల్సింది నా జిల్లా, నా మహబూబ్నగర్ జిల్లా మంచి కావాలి, మా రైతులు బాగుండాలి, ఇక్కడ ఉండే ప్రతి వర్గం బాగుండాలి మేము కోరుకుంటాం. కనుక హామీలు నెరవేరేంత వరకు రకరకాల ఆందోళనలు కొనసాగుతాయి. దయచేసి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ వీటిపైన అన్ని గ్యారంటీల కన్నా ప్రధానమైనటువంటివి రైతు భరోసా, రుణమాఫీలు దీని మీద దృష్టి పెట్టి, కరెంటు దీని మీద దృష్టి పెట్టి 2 పెండింగ్ ప్రాజెక్టు కంప్లీట్ చేసి కాలువలు తవ్వి టోటల్గా నీళ్ళు ఇచ్చే దృష్టి పెట్టినట్లయితే మహబూబ్నగర్ ప్రజలు, పాలమూరు ప్రజలు ఖచ్చితంగా మంచి చేస్తే కడుపులో పెట్టుకుంటారు. మంచి చేయకపోతే మాత్రం ఖచ్చితంగా అది మంచిది కాదు, మీకు కూడా మంచిది కాదు, ప్రజలు కూడా మంచిది కాదు. ఇక తెలంగాణలో ఉద్యమాలు ఉన్నాయి, ఏం కొట్లాడున్నాయి అనుకున్నాం, కానీ 9 నెలల్లో మళ్ళీ స్టార్ట్ అయినాయి రైతు ఉద్యమాలు. అది మంచిది కాదు అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.